బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే నాకికలో నా సంతోషమే. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసీనుడా. సౌందర్య సీయోనులో స్తుతి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఎలాగున కలిసి దేవుని దైవవాక్యమును ధ్యానం చేయుటకు మహాదేవుడు మనకెంతగానో కృప చూపి ఉన్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభు మనలను నడిపించునుగాక. ఆమేన్. నేటి దినాన ఆదివారం పునరుత్థాన ఆరాధన. గడిచిన కాలం అంతటిలో దేవుడు మనలను మన కుటుంబాలను కాచి కాపాడినందులకు గాను హృదయపూర్వకంగా కృతజ్ఞత హృదయంతో ఆయన సన్నిధిని నిలవవలసిన సమయం ఆసన్నమైనది. కనుక త్వరితగతిని సిద్ధపడి ఆయన సన్నిధిని నిలుచుటకై వేగిరపడుదుముగాక. ఆమేన్.
ఇటు వాక్య ధ్యానం కొరకైన భాగము నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం పదిహేనవ వచనం. తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, స్తోత్రం. అపారమైనటువంటి మీ ప్రేమ, దయా, కృపా, వాత్సల్యతను బట్టి నిండు మనసుతో మీ నామమును స్తుతులు చెల్లిస్తూ పాదాలు పట్టుకుంటున్నాం. శ్రేష్టమైన ప్రతి ఇవియు తండ్రికి జ్యోతిర్మైన ద్వారా అనుగ్రహించువాడా, మీ దివ్యమైన కృపకు మమ్ములను మేము అప్పగించుకొనుచుండగా దైవస్వరాన్ని వినిపింపచేసి రహస్య రాకడ కొరకే సిద్ధం చేయండి. యేసు నామమున ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదూ? చదవలసిన వాక్య పఠనం, వినబోచున్న వర్తమానాలు మీకు ముందుగానే అందించబడుతున్నాయి. అందును బట్టి ప్రభును స్తుతిస్తున్నాను. ఈరోజు మనం నేర్చుకొనుచున్న వాక్యపు అంశం యెహోవా నిస్సి. యెహోవా నిస్సి. రెఫీదీము అరణ్యంలో అమాలేకీయులతో యుద్ధం జరిగింది ఇశ్రాయేలుకు. దీనికి కథానాయకుడు దైవజనుడైన మోషే పరిచారకుడు, నూను కుమారుడు, ఎఫ్రాయిము గోత్రికుడు యెహోషువ. ఈ యెహోషువ యుద్ధం చేస్తున్నప్పుడు దైవజనుడైన మోషే గారు చేతులు పైకెత్తాడని, ఆ చేతుల్లో దేవుని కర్ర ఉందని, ఆ చేతులను అహరోను హూరు అనబడిన వారులు ఆదుకున్నారని మనం వింటూ వచ్చాం. అయితే చేతులు పైకెత్తి చేసిన విజ్ఞాపనలో అద్భుతమైన జయము, అద్భుతమైన విజయము ఇశ్రాయేలుకి దక్కింది. ఎంతగా అంటే పదమూడవ వచనం, అట్లు యెహోషువ కత్తి వాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. ప్రియులారా, వింటున్నారా? ఎప్పుడైతే చేతులు పైకెత్తి ప్రార్థన చేశారో అద్భుతం జరిగింది అక్కడ. వారి బలము సామర్థ్యము వల్ల కాలేనిది దేవుని దైవ సహాయం వల్లనే వారికి విజయం దొరికింది. అవును ప్రియులారా, ఈరోజు దేవుని బిడ్డలుగా మన జీవితాలలో కూడా ఒక బలమైన సహాయం, దైవ కృప మనల్ని ఆవరించాలంటే అది మన వల్ల, శక్తి సామర్థ్యాల వల్ల జరిగేది కాదు, దేవుని సహాయము వలననే. దేవునికి స్తోత్రం. అలాగున వీరు అద్భుతముగా అద్భుతముగా దేవుని సహాయాన్ని పొంది శత్రువులను జయించారు. ఆ సందర్భాన్ని, ఆ ఘటనను జ్ఞాపకార్థముగా గ్రంథంలో లిఖించమని యెహోషువాకు పిలుపునిచ్చారు మోషే. తదుపరి మోషే ఏం చేశాడంటే ఒక బలిపీఠమును కట్టి యెహోవా నిస్సి అని దానికి పేరు పెట్టడం జరిగింది. యెహోవా నిస్సి అనగా కింద పుట్నోట్లో చూస్తున్నాము, యెహోవా ధ్వజము అని అర్థం. అనగా దేవుడు విజయమును దయచేయువాడు, విజయమును కలుగజేసేవాడు అని దాని యొక్క భావమునై ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే, ప్రజలకు శత్రువులపై విజయాన్నిచ్చేది మన దేవుడే. దైనందిన క్రైస్తవ విశ్వాస జీవితం ప్రతిదినము పోరాటములతో కూడినటువంటిది. ఈ పోరాటమును దేవుని బలము ద్వారా మనము జయమును చూడాలే గాని మన శక్తి సామర్థ్యాల వలన కానే కాదు. దైవజనుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక పద ఆరో అధ్యాయం పది పద్దెనిమిది నుంచి ఏం మాట్లాడతారు? తుదకు ప్రభు యొక్క శక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి. మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో పోరాడుతున్నాము. గనుక సర్వాంగ కవచాన్ని ధరించుకొనుడి అంటూ మాట్లాడారు. కనుక ఆత్మీయులారా, జీవం కలిగినటువంటి దేవుని పిల్లలుగా మన ఆధ్యాత్మిక జీవితంలో జయము అనేది మనకు సొంతం కావాలంటే దేవుని పైనే మనం ఆధారపడాలి. మన శక్తి సామర్థ్యాలు మితమైనవి, దేవుని శక్తి సామర్థ్యములు అమితమైనవి, మితము కానివి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అక్కడ యెహోవా నిస్సి అని ఆ బలిపీఠానికి పేరు పెట్టారు. బైబిల్ గ్రంథంలో నాలుగు విధాలుగా బలిపీఠాలు కట్టారని ఆదికాండం నుండి మనం నేర్చుకుంటూనే వచ్చాం. గుర్తున్నాయి కదా. ఒకటి మట్టితో కట్టారు, రెండు రాళ్లతో కట్టారు, మూడు తుమ్మకర్రను చేసి దాని మీద ఇత్తడి రేకును పొదిగింపచేశారు, మూడు శుద్ధ సు నాలుగు శుద్ధ సువర్ణమైన బంగారముతో చేశారు. ప్రియులారా, ఆ బలిపీఠం ప్రార్థనా జీవితం. బలిపీఠం నూతన నిబంధనలో కలువరి అనబడిన శిలువ మీద బలి అర్పించబడిన యేసునే అది సూచిస్తుంది. ఇప్పుడు మోషే కూడా ఏం చేశారు? బలిపీఠాన్ని కట్టారు. పితరులు నోవాహు మొదలుకుని అనేకులు ప్రియులారా బలిపీఠం కడుతూ వచ్చారు. బలిపీఠం వధస్థానము అనగా పరమందున్న దేవుని పాపి అయిన మనుషుని ఒక్క చోటకి చేర్చిందే వధస్థానమైన బలిపీఠం. ఇప్పుడు ప్రియులారా, ఇజ్రాయేలుకి దేవుడు చేసిన ఆ ఉన్నతమైన విజయాన్ని బట్టి వారు అచ్చట బలిపీఠాన్ని కట్టి దేవునిని వారు ఘనపరచడం జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విషయాన్ని మరి ఎవ్వరును మరువరాదని చెప్పి దాన్ని జ్ఞాపకార్థంగా నుండునట్లు ఒక గ్రంథమందు రాయమన్నారు. అనగా తరువాత తరపు ప్రజలకును ఆ తరములో ఉన్న వారికి సూచనగాను అక్కడ బలిపీఠం ఈనాటి కాలమందున నాకు మీకు మనందరికీ గుర్తుగా ఉండుటకు దానిని ప్రేర గ్రంథమందు రాయమని చెప్పారు. దేవునిపై ఆధారపడిన వారికి దేవుడు తప్పక విజయాన్ని అనుగ్రహిస్తారు అనబడిన సత్యం ఇందు మూలమున మనకు అర్థమవుతున్నది. ఈ మాటలు వినుచున్న ఆత్మీయులారా, మరి నీ జీవితంలో విజయాన్ని పొందాలనుకుంటున్నావా? అయితే రా, ప్రభువుపై ఆధారపడు. మోషే చేతులు పైకెత్తి ఎలాగున సకల సమాజమంతటికి జయము కలుగుటకు తాను సిద్ధపడ్డారో అలాగున నీవును దేవుని నామం పేరట దేవునిపై ఆధారపడిన ఎడల అద్భుతమైన విజయమును అనుగ్రహించుటకు ఆయన శక్తి సంపన్నుడు. సర్వాంగ కవచమును ధరించిన ఒక సైనికుడు ఎలాగున శత్రువును జయిస్తున్నాడో ఆత్మ సంబంధమైన సర్వాంగ కవచమును ధరించిన ఒక విశ్వాసి ఆత్మ సంబంధమైన పోరాటములో యుద్ధము చేసి ఆ యుద్ధమందు జయమును అనుభవించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, తత్ఫలితంగా వారు బలిపీఠమును ఏర్పాటు చేసి యెహోవా నిస్సి అని పేరు పెట్టారు. చూడండి, బైబిల్ గ్రంథంలో దేవుని నామములలో కొన్ని నామములు హాగరు చూచుచున్న దేవుడవు నీవేనయ్యా అంటూ, యెహోవా రాఫా నిన్ను స్వస్థపరచువాడంటూ, యెహోవా రా, ఆయన నా కాపరిగా ఉన్నాడంటూ యెహోవా షాలోం, యెహోవా మెకాదేష్, ఎల్ ఎల్యోన్, ఎల్ షడాయ్, ఇలాగ ఎన్నో నామముల చేత మన ప్రభువు కొనియాడబడ్డారు. ఇక్కడ జయమును కలుగజేసి ఇజ్రాయేలుకు తన ప్రజలైన వారికి విజయాన్ని ఇచ్చి యెహోవా నిస్సి అని ఆయన పేరొందారు. సర్వ సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావములు ప్రభునకే చెల్లునుగాక. ఆయన పైన ఆధారపడిన వారందరికీ జయము కలుగునుగాక. తండ్రి దేవ స్తోత్రం. వాక్యం చేత మాతో మాట్లాడి బలపరిచినందులకు వందనాలు. దీవెన ఆశీర్వాదం దయచేసి మేలు చేత నింపి నడిపించమని, మహిమ పొందమని, దినచర్య అంతటిలో తోడయుండి నడిపించి ఈ పునరుత్థాన దిన ఆశీర్వాదములు మా సొంత మగును గాక. యేసునామంలో ఆమేన్. Praise the Lord.